హలో హలో ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక రెండు ఆలుగడ్డలు పొట్టు తీసానండి. మీడియం సైజ్గా కట్ చేసుకుని ఒక హై ఫ్లేమ్లో మనం పెట్టుకొని టవాని లేదా ప్రీ హీటింగ్ చేసుకొని ఒక చెంచా నుంచి ఒకటిన్నర చెంచా వరకు కుకింగ్ ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టేస్తే చక్కగా పొటాటోస్ అనేవి వేగిపోతాయండి. దాంట్లో కొంచెం పావు చెంచా ఉప్పు, పావు చెంచా బ్లాక్ పెప్పర్ వేసి వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే రొట్టి చోప్ చపాతీ మేము చక్కగా రెగ్యులర్గా ఎలాగ చేసుకుంటామో అలా ఒక రెండు మూడు చపాతీలు ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనం సన్నగా తరిగినటువంటి క్యాప్సికమ్, సన్నగా తరిగినటువంటి క్యాబేజ్ కూడా తీసుకొని అందులో ఒక చెంచా వెజ్ మయోనీస్, ఒక చెంచా తందూరి మయోనీస్, ఒక చెంచా టమాటా కెచప్ కూడా వేసి బాగా కలపండి. కూరగాయల్ని కలిపిన తర్వాత ఈ చపాతీ మధ్యలో అది ప్లేస్ చేయండి. దాని మీద ఈ ఆలుగడ్డ ముక్కలు వేసి చక్కగా చపాతీని రోల్ చేయండి. దీని మీద డెకరేషన్ లాగా కొద్దిగా వెజ్ మయోనీస్, తందూరి మయోనీస్ వేసి నేను పెట్టాను. అయితే ఇవి ఎందుకంటే ఇంత సింపుల్ ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానంటే మీ అందరికీ కూడా అందుబాటులో ఉండటానికి. దీన్ని టాకోస్ అని చెప్పి ఫోల్డ్ చేసి శాండ్విచ్ మేకర్లో కూడా చేస్తారు, లేదా తవా మీద కూడా చేస్తారు. కిడ్స్ ఎంతో ఇష్టపడే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే నేను ఓవర్గా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేయలేదు, మినిమల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేశాను అందరికీ అందుబాటులో ఉండటానికి. ఒక్కసారి నేను ఎలా చెప్పానో మీరు కూడా అలాగే ట్రై చేయండి. అయితే ఒక చిన్న విషయం అండి, ఈ యొక్క టమాటా సాస్ కానీ, వెజ్ మైనీస్ కానీ, తందూరి మైనీస్ కానీ ఇవన్నీ మీకు మినిమల్ క్వాంటిటీలో దొరుకుతాయి. అంటే హ్యూజ్ క్వాంటిటీ మనకు అక్కర్లేదు. ఇంకొక విషయం ఏంటంటే మీరు బ్లాక్ పెప్పర్ కనుక వేసుకుంటే దాంతోపాటు ఒక పావు చెంచా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేసుకోండి. ఒక్క పెప్పర్తో మనకి కారం అనేది సరిపోదు. అయితే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ సెలెక్ట్ చేసుకునేప్పుడు జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి ఆ క్వాలిటీని.